హాయ్ ఫ్రెండ్స్, గులాబ్ జామ్ తయారు చేస్తున్నాను అండి. ఇదిగోండి, ఒక ప్యాకెట్ అండి తీసుకున్నాను. అర కేజీ పంచదార తీసుకున్నాను. ఒక ప్యాకెట్కి అర కేజీ పంచదార అండి. కొంచెం తీగపాకం రావాలండి, లైట్గాను అండి. తయారు చేశాను. ఒక 20 నిమిషాలు నానబెట్టాలండి. పిండి కలిపేసి వాటర్తో వేసుకొని చపాతీ పిండిలాగే కలుపుకోవాలండి, కొంచెం మెత్తగాను. ఇదిగోండి తయారు చేశాను. నూనె పెట్టి వేయించుకొని, నెయ్యి నూనె వేసుకోవాలండి. రెండు రకాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి తయారు చేశాను. జీడిపప్పు బాదం పప్పు వేసుకోవాలండి మనం వేయించి, నేతిలో వేయించి ఇవి తయారు చేశానండి. ఇవి ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు ఇదిగోండి గిన్నెలోకి మనం పాకం చూపిస్తున్నానండి, ఎలా ఉండాలని మీకు. పంచదార వేసాను కదండి, పాకం వస్తుందండి. దానిలోకండి యాలక్కాయల పొడి కొంచెం తయారు చేసి వేసుకుంటే సువాసన కింద ఉంటుంది, చాలా స్మెల్ వస్తుంది, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే కాక. Bye friends.